మహమ్మద్ ఫయాజుల్లా అని నా పేరు సార్. నాది పావగడ నుంచి బిలాంగ్ చేస్తున్నాను సార్. నేను క్యూర్ సెల్ దాదాపు రెండు నెలల నుంచి వాడుతున్నాను సార్. నాకు ఈ బ్యాక్ పెయిన్ ఉండే, బ్యాక్ పెయిన్ వాడుతున్నాను సార్. మంచి రిజల్ట్ సార్. ఇప్పుడు చాలా ఆరోగ్యమైంది సార్ బ్యాక్ పెయిన్ నుంచి. నేను జాస్తి బ్యాక్ పెయిన్ నుండి జాస్తి నేను జర్నీ చేసేకైతే ఉండలేదు, జాస్తి సఫర్ అవుతా ఉంటే. సో ఇప్పుడు బాగుంది సార్. సార్ నెక్స్ట్ ఆ తర్వాత నేను ఒక వేరే వాళ్ళకి ఒక పేషెంట్కి ఇచ్చాను సార్. వాళ్ళకి కడుపులో హర్నియా ఉండేది సార్. ఆ కడుపులో సార్ వాళ్ళకి హర్నియా అంటే అక్కడంతా స్టోన్ స్టోన్ పెరిగేది సార్. ఆ స్టోన్ అంతా వాళ్ళకై కడుపు నొప్పి జాస్తి వచ్చేది సార్. సార్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అక్కడ ట్రీట్మెంట్ చేశారు. డాక్టర్లు చెప్పారు, సార్ మీకు పైప్ వేసేసి ఆ ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ ఆపరేషన్ చేయాలా, మీకు దాదాపు రెండు లక్షలు ఖర్చు అవుతుంది అని డాక్టర్లు అంతా చెప్పారు సార్. సరేలే అనేసి వాళ్ళు పోయి అక్కడ ట్రీట్మెంట్ చేపించుకొని వచ్చారు సార్. వచ్చిన తర్వాత సార్ ఇదేమన్నా మీరు చూస్తారా అని అడిగారు సార్. సార్ ఓకే నేను చూస్తాను మీరు రాండి అని చెప్పి వాళ్ళకి నేను తీసు నేను పోయి చూసినాక వాళ్ళకి పైప్ వేసినారు. చాలా నొప్పిగా ఉంది, ఏం చేసినాను, ఏం మాత్రలు మింగినాను, ఏమీ కాలేదు అని వాళ్ళు చాలా సఫర్ అయ్యారు సార్. సో జస్ట్ నేను వాళ్ళ దగ్గర పోయి నేను మాట్లాడేసి, మీరు ఒక ఇది ఈ పాకెట్లో ట్వంటీ డేస్ వస్తుంది క్యూర్ సెల్, ఇది కంటిన్యూస్ గా వాడండి ట్వంటీ డేస్ అని చెప్తే, సో వాళ్ళు ట్వంటీ డేస్ ఫస్ట్ లేదన్నారు సార్. ఇంత డాక్టర్ దగ్గరే కాని పని, ఈ మామూలుగా ఇది క్యూర్ సెల్ తీసుకుంటే అవుతుందా అని వాళ్ళు కొంచెం ఇది డౌట్ గా ఉన్నారు సార్. లేదు లేదు వాడండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని నేను వాళ్ళకి గ్యారంటీతో చెప్పాను సార్. ఆ చెప్పడం వల్ల వాళ్ళు ట్వంటీ డేస్ కంటిన్యూస్ గా వాడినారు సార్. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోయి ట్వంటీ డేస్ అయిన తర్వాత డాక్టర్ దగ్గర పోయి అక్కడ టెస్ట్ చేపిస్తే అన్ని రిపోర్ట్లు నార్మల్ వచ్చినాయి సార్. సో చాలా ఖుషి అవుతున్నారు సార్ వాళ్ళు. ఆ చెప్పాలంటే చాలా చాలా ఖుషి అవుతున్నారు సార్. సార్ వాళ్ళు నాకు వాళ్ళ బ్లెస్సింగ్ ద్వారా చాలా ఖుషి అయ్యాయి సార్. సో జస్ట్ ఇట్లా ప్రోడక్ట్ ని నేను ఇచ్చి నేను నలుగురికి ఆరోగ్యం చేస్తున్నాను అని నాకు చాలా ఖుషి అయ్యాయి సార్. ఇంత మాట్లాడేదానికి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను sir. Okay sir, thank you.